నంద్యాల ఉప ఎన్నికల కోసం రాజకీయ నాయకులు, ఇరు పార్టీల నేతలు సవాళ్లు ప్రతి సవాళ్లు ఇప్పటివరకు విన్నాం. తాజాగా ఏవి సుబ్బారెడ్డి ఆడియో టేప్ వ్యవహారం కూడా తెలిసిందే. ఇక చంద్రబాబు డైరెక్షన్లో నంద్యాలలో అభివృద్ధి పరుగులు పెట్టించనున్నారనే వార్తలు అక్కడ ప్రగల్భాలుగా చెబుతున్నారు టీడీపీ నాయకులు. ఇక మైనార్టీ ఓట్ల కోసం ఫరూక్ ఎమ్మెల్సీ వల, శిల్పా బ్రదర్ కి మండలి చైర్మన్ పదవిని ఎరవేశారు సీఎం చంద్రబాబు. అయితే తాజాగా నంద్యాలలో టీడీపీ నాయకులు ప్రచారానికి తెరలేపారు. ఓ సమావేశంలో కర్నూలు ఎమ్మెల్యే SV Mohan Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉప ఎన్నికల నేపథ్యంలో నంద్యాలకు పదవుల పంట పండిందని, సర్కార్ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిందని, ఇది చూసి పక్క నియోజకవర్గాల ప్రజలు కూడా తమ ఎమ్మెల్యే పోతే బాగుండనుకుంటున్నారంటూ అన్నారు. ఆ సమయంలో వేదిక మీద మంత్రి అఖిలప్రియ కూడా ఉండడం గమనార్హం. ఇటీవల మృతి చెందిన bhuma nagi reddy ఆయనకు బావవరుస అవుతారు. ఆ విషయం కూడా మనకు తెలిసిందే. అయినా ఎమ్మెల్యే ఎక్కడా తగ్గకుండా ఇలా మాట్లాడడం టీడీపీ నేతలకు ముచ్చెమటలు పడుతున్నాయి. 13,000 ఇళ్లు కట్టిస్తామని సర్కార్ ఇప్పటికే ప్రచారం కూడా చేస్తోంది. నంద్యాల ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో గత మూడేళ్లలో నంద్యాలను పట్టించుకుని చంద్రబాబు సర్కార్ ఉప ఎన్నికలు రాగానే నంద్యాలలో కాపు కళ్యాణ మండపం రోడ్లు వేయిస్తామంటూ కేవలం 10 రోజుల్లోనే 300 కోట్ల రూపాయల అభివృద్ధి పథకాలు ప్రకటించింది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతేనే cm chandrababu naidu ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు వస్తాయనే కారణంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని ఎమ్మెల్యే SV Mohan Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. కేవలం ఎమ్మెల్యేలు పోతే బై ఎలక్షన్లు వస్తే బాగుండని ప్రజలు భావిస్తున్నారని, ప్రస్తుతం నంద్యాల నియోజకవర్గంలో సర్కార్ చేపడుతున్న కార్యక్రమాలే అందుకు నిదర్శనమన్నారు. కానీ ఎన్నికల కోసం తెలుగు తమ్ముళ్లు చేస్తున్న ఈ యాగిని చూసి నంద్యాల ప్రజలు మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.